యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పరిశ్రమలు, అటు తర్వాత యువత, do or doing అనే అంశం. అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా మానవ వనరులు ఉన్నాయి, ఏ విధంగా ఖనిజ సంపద ఉంది, ఏ విధంగా వాటిని ఉపయోగించుకోవాలి, ఏ విధంగా వాటిని ఉపయోగించుకొని ముందుకు పోవాలి, do or doing అనే సందేశం. ఈ సందేశం విషయానికి వస్తే మొత్తానికి సహజ వనరుల వినియోగం, అది వ్యర్థంగా పక్కన పడి ఉండే దానికంటే వాటిని మనం ఉపయోగించుకుంటే ఎంత ముందుకు వెళ్ళొచ్చు, do or doing అనే అంశంపై ఈరోజు కేంద్ర మంత్రి అటు తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనే అంశంపై పారిశ్రామికవేత్తల విషయంలో ఈ విధంగా మాట్లాడారు. చూడండి, ఇలా ఏపీలో ఉన్నది ముఖ్యంగా బాధ్యతాయుతమైన ప్రభుత్వం, పారిశ్రామికవేత్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. వచ్చే నెలలో విశాఖకు గూగుల్ డేటా సెంటర్, 2026 ఆగస్టు నాటికి భోగాపురం ఎయిర్పోర్ట్ సిద్ధం. CII global capacity centre business summit సమావేశానికి హాజరైన సీఎం చంద్రబాబు. సిఐఐ నివేదికను విడుదల చేసిన సీఎం, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. పారిశ్రామికవేత్తలకు రాష్ట్ర ప్రభుత్వం ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. Is of doing బిజినెస్తో పాటు స్పీడ్ డూయింగ్ బిజినెస్తో ఎవరు పోటీ పడలేరు అని సీఎం అన్నారు. విశాఖ CII global capability centre business సమ్మిట్కు కేంద్ర మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ కలిసి హాజరు అయ్యారు. రాష్ట్రంలో పరిశ్రమల అవసరాలు, అటు తర్వాత ఇతర రకాలైన పరిస్థితులు అనుగుణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మానవ వనరులు అందుబాటులో ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న డబుల్ ఇంజిన్ సర్కారు డబుల్ డిజిట్ గ్రోత్ సాధిస్తుంది అని అన్నారు. సరైన సమయంలో సరైన చోట సరైన నేతగా ప్రధాని మోదీ ఉన్నారన్నారు. దేశానికి ఆయన పెద్ద ఆస్తి.
అని సీఎం వ్యాఖ్యానించారు. ప్రధాని మోదీ నేతృత్వంలో భారత్ బలమైన ఆర్థిక వ్యవస్థగా ఉందని, 2028 నాటికి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందని స్పష్టం చేశారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన అంశం విషయానికి వస్తే, రతన్ టాటా ఇన్ఫోసిస్ హబ్ ద్వారా ఔచిక పారిశ్రామికవేత్తలను ఆలోచనలను ప్రోత్సహిస్తామని ఆయన అన్నారు. విభజన తర్వాత వారసత్వ వచ్చిన ఇబ్బందులను అధిగమించామని ఆయన అన్నారు. పాలన 2019-2024 మధ్య రాజకీయ పరిస్థితులు, పాలనా కారణాల వల్ల ఏపీ చాలా అవకాశాలను కోల్పోయింది అని సీఎం వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఏపీలో ఒక రెస్పాన్సిబుల్ ప్రభుత్వం అధికారంలో ఉందని ఆయన అన్నారు. వచ్చే ఆగస్టుకు భోగాపురం ఎయిర్పోర్ట్ సిద్ధం. ఏపీలో ఉన్న సుదీర్ఘ ప్రాంతాలతో పాటు పోర్ట్ ఆధారిత పరిశ్రమల ద్వారా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తామని ముఖ్యమంత్రి పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి అన్నారు. దీనికోసం ఏపీ లాజిస్టిక్ రంగంపై దృష్టి పెట్టామని, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, రహదారులు, రైల్వేలను సమన్వయం చేస్తూ రవాణా వ్యయాన్ని తగ్గిస్తామని వెల్లడించారు. ఈ ప్రాజెక్టులను పీపీపీ విధానంలో అభివృద్ధి చేయాలని నిర్ణయించినట్టు వెల్లడించారు. వచ్చే ఏడాది ఆగస్టు నుంచి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం అందుబాటులోకి వస్తుందని తెలిపాడు సీఎం. విశాఖ, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, కడపతో పాటు ఓర్వకల్లు, పుట్టపర్తి లాంటి చోట్ల విమానాశ్రయాలు రాష్ట్రాన్ని ఇతర ప్రాంతాలతో అనుసంధానం చేస్తాయని స్పష్టం చేశారు. త్వరలో అమరావతిలోని అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయాన్ని నిర్మించాలని నిర్ణయించినట్టు తెలిపారు. హైదరాబాద్, అమరావతి, చెన్నైలను అనుసంధానం చేస్తూ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టు కూడా వస్తుందని అన్నారు. అమరావతి నగరాన్ని గ్రీన్ ఫీల్డ్ నగరంగా నిర్మిస్తామని, విజయవాడ, గుంటూరులను అనుసంధానం చేస్తూ ఉన్నట్లు తెలిపారు. వచ్చే నెలలో విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు అవుతుందని ఆయన అన్నారు. టెక్నాలజీ పరంగా దేశంలోనే తొలి క్వాంటం వ్యాలీని ఏర్పాటు చేస్తామని తెలిపారు. సంజీవిని ప్రాజెక్టు ద్వారా బిల్ గేట్ ఫౌండేషన్తో కలిసి డిజిటల్ హెల్త్ కార్డులను తయారు చేస్తున్నట్టు వివరించారు. అలాగే డేటా లేక్ ద్వారా ప్రభుత్వ శాఖల సమాచారాన్ని అనుసంధానం చేస్తున్నామని స్పష్టం చేశారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సేవలను అందిస్తామని ఆయన వివరించారు. సేవల నాణ్యత కోసం ప్రైవేట్ కంపెనీల తరహాలోనే ఈ సేవలకు రేటింగ్ కూడా కోరుతున్నామని అన్నారు. అలాగే జీఎస్టీ స్లాబ్లను తగ్గిస్తూ కేంద్రం తీసుకువచ్చిన సంస్కరణలు ఒక గేమ్ చేంజర్గా మారుస్తామని సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ఇదండి ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్, పారిశ్రామికవేత్తలు, యువతకు కల్పించాల్సిన స్థితిగతులు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య.